నమస్తే, welcome to B D D news. Medak జిల్లా పవిత్ర మగ అమావాస్య పర్వదినం సందర్భంగా మెదక్ జిల్లా ఏడుపాయల వనదుర్గామాత శుక్రవారం భక్తి పరవశంతో జనసముద్రంగా మారింది. మంజీరా నదిలో భక్తులు పవిత్ర మగ పుణ్య స్నానాలను ఆచరించారు. దుర్గామాత దర్శనానికి పెద్ద సంఖ్యలో క్యూలలో దర్శనం చేసుకున్నారు. మైనంపల్లి హనుమంతరావు దంపతులు దర్శించుకున్నారు. వారు మాట్లాడుతూ కొత్త ప్రభుత్వం ఏర్పడి రెండు నెలలు అయిందన్నారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. భరోసా నాయకుడు ఎం దేవేందర్ రెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఏడుపాయలలో అవాంఛన సంఘటన జరగకుండా మెదక్ డీఎస్పీ ఫణీందర్ ఆధ్వర్యంలో పోలీసు భారీ బందోబస్తు నిర్వహించారు. ఆలయ ఈవో మోహన్ రెడ్డి, చైర్మన్ బాలాగౌడ్, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నాలుగు జిల్లాల జిల్లాల నుంచి ప్రజలందరూ కూడా అమ్మవారి దర్శనాన్ని చేసుకోవడానికి తరలి రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, పాడి పంటలన్నీ కూడా బాగుండాలని, ముఖ్యంగా ఏంటంటే అందరి సజెషన్స్ తీసుకొని యాదాద్రిని ఏ విధంగానైతే డెవలప్ చేశారో అదే విధంగా మాటల్లో కాదు చేతల్లో చూపిస్తాను. ఎందుకంటే ఇది కొత్త ప్రభుత్వం, హార్డ్లీ రెండు నెలలే అయింది, కొత్త సంసారం కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంకా అడ్జస్ట్ కావటంలో ఉన్నాడు. మరి వారిని కోరడం జరిగింది, తప్పకుండా ఏడుపాయల అమ్మవారిని దర్శించుకోవాలని ఏదైతే వచ్చే నెల శివరాత్రి సందర్భంగా రమ్మని చెప్పి కోరడం జరిగింది. తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రిని తీసుకొస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి వారితో ఇదొక బ్రహ్మాండమైన ప్లేస్, అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కూడా చర్చించి వారికి ఇంకో చోట మన గవర్నమెంట్ స్థలాన్ని ఇచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ల్యాండ్ తీసుకొని బ్రహ్మాండమైన టూరిస్ట్ ప్లేస్ గా ఏ విధంగా తిరుపతి యాదాద్రి ఉందో ఆ విధంగా వారితో పోటీగా అమ్మవారు మరి మనకు చాలా శ్రేష్టమైన అమ్మవారు కాబట్టి తప్పకుండా ఆ అమ్మవారి ఆశీస్సుల వలన మైనంపల్లి డాక్టర్ మైనంపల్లి రోహిత్ గెలవడం జరిగింది. తప్పకుండా అదే విధంగా అభివృద్ధి జరుగుతుంది. అభివృద్ధి ఒకసారి ప్రారంభమైతే ఆగదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు కొన్ని ఇబ్బందులు జరిగిండొచ్చు ప్రజలకు. ఫ్యూచర్లో ఎట్లా అంటే ఎవ్రీ ఇయర్ టెంపరరీ టెంపరరీ ఉంటాయి కానీ టెంపరరీ కాకుండా పర్మనెంట్ గా అన్ని వసతులు ఏర్పాటు చేసే విధంగా ముందుకు సాగుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.